Telangana Union of Working Journalist T U W J I J U Mahabubnagar జిల్లా గత డెబ్బై ఏళ్లుగా నిరంతరంగా జర్నలిస్టుల పక్షాన్నే పోరాటం చేస్తుందని యూనియన్ రాష్ట్ర కార్యదర్శి మధుగౌడ్ పునరుద్ఘాటించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని సురవరం ప్రతాప్ రెడ్డి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో యూనియన్ జిల్లా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహాసభను కని విని ఎరగని రీతిలో విజయవంతం చేసిన ప్రతి ఒక్క జర్నలిస్టుకు శుభాకాంక్షలు తెలిపారు. నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు అహర్నిశలు యూనియన్ బలోపేతానికి కృషి చేస్తూ నిరంతరాయంగా జర్నలిస్టుల సంక్షేమానికి పాటుపడాలని పిలుపునిచ్చారు. యూనియన్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపులు, శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాలని పలు సూచనలు చేశారు. అనంతరం ఎన్నికల అధికారి బాలస్వామి మాట్లాడుతూ కమిటీ ఏకగ్రీవం చేసేందుకు భాగస్వాములైన ప్రతి ఒక్క సభ్యునికి ధన్యవాదాలు తెలిపారు. నూతన కమిటీ బాగా పనిచేసి గతంలో ఎన్నడూ లేని విధంగా కొత్త కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగేలా కృషి చేయాలన్నారు. ఇళ్లు రాని జర్నలిస్టుల పక్షాన పోరాడాలని కోరారు. యూనియన్ మాజీ జిల్లా అధ్యక్షుడు దత్తు మాట్లాడుతూ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సమిష్టిగా నూతన కమిటీని ఏకగ్రీవం చేయడం శుభ పరిణామమన్నారు. అనంతరం టీయూడబ్ల్యూజే మహబూబ్ నగర్ జిల్లా నూతన కమిటీ అధ్యక్షులుగా కె నాగరాజు గౌడ్, కార్యదర్శిగా ఎన్ సతీష్ కుమార్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా కె భాస్కర్ రావు, I Shekhar, Mehraj పవన్లను ఎంపిక చేసిన రాష్ట్ర నాయకులు సంయుక్త కార్యదర్శులుగా ఎం రవీందర్ గౌడ్, ఎండి జాఫర్, ప్రభాకర్, జి వెంకటేష్లను నియమించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు, యూనియన్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.